నెల్లూరు జిల్లాలోని తీర ప్రాంత గ్రామాల్లో ఇప్పటికీ ఉప్పు నీటిని తాగుతున్నారు. ఈ సమస్యపై కోవూరు నియోజకవర్గంలోని ప్రజల మొర వైసీపీ ప్రజాప్రతినిధులు ఆలకించిన పాపాన పోలేదు. చెక్ డ్యాం నిర్మాణంతోనే సమస్య పరిష్కారమవుతుందని గత టీడీపీ ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన వైసీపీ సర్కారు కేవలం ఎన్నికలకు ముందు శిలాఫలకం వేసి వదిలేసింది. కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్లీ పనుల్లో కదలిక మొదలైంది.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంత గ్రామాలకు ముదివర్తిపాలెం సబ్మెర్జిబుల్ కాజ్వే ఓ వరం. పెన్నా నది వద్ద నిర్మాణం చేపట్టాలని ఐదు మండలాల ప్రజలు పదేళ్లుగా కోరుతున్నారు. కానీ వైసీపీ హయాంలో పునాదిరాయి వేయడం తప్ప Mundhadugu పడిన పరిస్థితి లేదు. కూటమి పాలనలో ఇప్పుడిప్పుడే పనులు జోరందుకుంటున్నాయి. నిర్మాణానికి తొంభై మూడు కోట్ల నిధులు మంజూరయ్యాయి. ఈ ఏడాది చివరికి పూర్తి చేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అధికారులకు తేల్చి చెప్పారు. కాజ్వే నిర్మాణం పూర్తయితే ఇందుకూరుపేట, కొడవలూరు, విడవలూరు, అల్లూరు, కోవూరు, వెంకటాచలం వరకు రాకపోకలకు సులభమవుతుంది. రెండు వందల గ్రామాల ప్రజలు రాకపోకలకు, పంట ఉత్పత్తులను తీసుకురావడానికి ఎంతో ఉపయోగపడుతుంది. వరదల వేళ కొన్ని నెలల పాటు నెల్లూరు వైపు పలు మండలాలకు రాకపోకలు నిలిచిపోతున్నాయి. కాజ్వే నిర్మాణం పూర్తి చేస్తే ఏళ్ల తరబడి ఉన్న సమస్యకు పరిష్కారం లభిస్తుందని స్థానికులంటున్నారు.
మేము ముదిర్తికి పోవాలంటే అది విడవలూరు మండలం, ఇది ఇందుకూరుపేట మండలం. మండలం పోవాలంటే నెల్లూరు తిరిగి పోవాలా. బ్రిడ్జి కానీ పడితే దగ్గర త్వరగా పనులు అవుతాయి, మా గ్రామం కూడా బాగుపడుతుందని మేము ఆశిస్తాం. ఎలక్షన్ ముందు అదలా బదలా వైసీపీ ప్రభుత్వంలో శంకుస్థాపన చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దగా మా ఎమ్మెల్యే మేడం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జాగ్రత్తగా చేయిస్తుంది దగ్గరుండి.
ఈ కాజ్వే వల్ల చాలా ఉపయోగం. మూడు మండలాలు నాలుగు మండలాలు కవర్ అవుతాయి. దూర్తి రావాలంటే ఇరవై కిలోమీటర్లు పడుతుంది ముదితిపాలెం నుంచి. ఇప్పుడు మనకు ఒక కిలోమీటర్ వెళ్ళిపోవచ్చు. ఆ రేకులు అనేవి మంచి క్వాలిటీతో చేస్తే ఊరు బాగా బాగుంటది. ఉత్తర భవిష్యత్తులో భావితరాలు కూడా బాగుంటుందని ఆశిస్తాం.
పెన్నా నది కట్టలు అవి పటిష్టంగా బాగా పెద్దగా కట్టాలి. పోయినసారి బాగా మూడేళ్ల కిందట బాగా ఇబ్బంది పడ్డాం మేము.
Mudivarthipalem, Kudithipalem, Venkateswarapuram S T colony, Ramudupalem, Pallepalem, Vepachetla Dibba, Kandriga గ్రామాల్లోని మంచినీటి పథకాలు ఉప్పు నీరుగా మారాయి. ఈ నీటిని ప్రజలు తాగలేకపోతున్నారు. పక్కనే పెన్నా నది ఉన్నా నీరు నిలబడే అవకాశం లేక సముద్రంలో కలిసిపోతుంది. బోర్లలోనూ ఉప్పు నీరే వస్తోంది. దీంతో మినరల్ వాటర్ కొనుగోలు చేయడం ప్రజలకు కష్టంగా ఉంది. పెన్నా నది నీరు నిలబడితే భూగర్భ జలాలు పెరుగుతాయని, సముద్ర నీరు గ్రామాల వైపు రాకుండా కాజ్వే ఉపయోగపడుతుందని స్థానికులంటున్నారు.
నీళ్ళు ఎడదాకా రాబట్టి ఎద్దులు, ఈ ఆవులు ఇవన్నీ పక్కకి ఈ విధంగా తిరుగుతా ఉన్నాయి. పలింపులు ఒక్కటి కూడా సక్రంగా పండటం లేదు. తాగడానికి అన్ని ఉప్పు నీళ్లు అయిపోతా ఉన్నాయి. బోర్లో వచ్చిన వేసిన ఉప్పు నీళ్ళే వస్తున్నాయి. ముసులు కాడి నుంచి రావుడిపాలెం దాకా మొత్తం కొనుక్కొనే నీళ్లు తాగాల.
ఇటు ఇందుకూరుపేట మండలం కానీ ఇటు విడవలూరు మండలం కానీ రెండు మండలాల్లో సగభాగం ఉప్పు నీరు పెరిగిపోయింది. దానివల్ల భూగర్భ జలాలు ఉప్పు నీరు అయ్యి పాయింట్లు కూడా ఉప్పు నీరు అయినందువల్ల పాడి పంటలు పండకుండా పోయినాయి. దానివల్ల ఏంటంటే భూగర్భ జలాలు పెరుగుతాయని మేము భావిస్తా ఉన్నాము.
ఈ పెన్నా నదిపై చెక్ డ్యాం కోసం యాభై వేల సంతకాలు సేకరించి అందరికీ అనేక సార్లు విన్నవించి ఉన్నాను. ఈ డ్యాం కట్టిన దానివల్ల మంచినీరు నిల్వ ఉండి భూగర్భ జలాలు పెరిగి ఉప్పు నీళ్లు లేకుండా మంచినీళ్లు చేస్తాయి. మన మన నెల్లూరు జిల్లా కోనసీమ కంటే ఇంకా గొప్పగా ఉండేటట్టు ఏర్పాటు చేయాలి.
బోరు కొట్టుకుంటే మంచినీరు వచ్చేది. కానీ ఈ రోజు ఏం జరిగిందంటే ఈ పదిహేను కిలోమీటర్లు పోయినా మంచినీరు దొరికే సదుపాయం లేదు. ఈ వారధి అనేది మాకు వచ్చిందంటే మాకు తాగడానికి కానీ మాకు పంటలు పండించుకోవడానికి కానీ బాగుంటుందండి.
మంచినీళ్ళు లేక నాలుగైదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడుతున్నాం. వాటర్ ప్లాంట్ల కాడ నుంచి తెచ్చుకుంటున్నాం క్యాన్లు కొనుక్కొని.
తాగేదానికి వసతి లేదు. ఏదైనా కరెంటు పోతే రెండు మూడు రోజులు నీళ్ళకి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆ కాజ్వే కంప్లీట్ అయిపోతే ఆ నుంచి మాకు ఇంక ఇటు పైకి రావు నీళ్లు.
మంచి వసతి ఇస్తానంటే మంచి వసతి కలిపిపోయా దూరం పోయి తెచ్చుకోవాల్సి వస్తుండే. ఏట వాడుకుంటాము, ఉప్పులు గిప్పులు ఏమి ఉడకపోతుండే ఉప్పు నీళ్ళు.
ఇప్పటి వరకు సముద్ర తీర ప్రాంతాల్లో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంచినీటిని అందిస్తున్నారు. కాజ్వే నిర్మాణం పూర్తి చేస్తే తాగునీటి సమస్య తీరుతుంది. రాకపోకలకు దూరం తగ్గి అభివృద్ధి జరుగుతుంది. మొత్తంగా ఈ ప్రాంత రూపురేఖలు మారిపోతాయి.